బుద్ధిమాంద్యులు లేదా మానసిక వైకల్యం కలవారు. పీడబ్ల్యూడి యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఐదు ప్రకారం మానసిక వైకల్యం అంటే ఒక వ్యక్తి మానసిక ఎదుగుదలను స్తంభింపజేసి వయస్సుకు తగ్గ తెలివిలేని లక్షణంను ప్రదర్శింపజేసే స్థితి. పీడబ్ల్యూ యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఐదు ప్రకారం మానసిక వైకల్యం అనగా ఒక వ్యక్తి మానసిక ఎదుగుదలని స్తంభింపజేసి వయస్సుకు తగ్గ తెలివిలేని లక్షణాన్ని ప్రదర్శింపజేసే స్థితి. ఈ పీడబ్ల్యూ యాక్ట్ అంటే ఏంటి? పర్సన్ విత్ డిజబిలిటీ యాక్ట్, వికలాంగుల చట్టము. పీడబ్ల్యూ యాక్ట్ అంటే ఏంటి? Person with disability act. ఇది ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల తొంభై ఐదులో అనమాట. పీడబ్ల్యూ యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఐదు అమలులోకి ఎప్పుడు వచ్చింది? జనవరి ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి అమల్లోకి వచ్చింది. జనవరి ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి అమల్లోకి వచ్చింది. ఎవరి ప్రజ్ఞాలబ్ధి అయితే డెబ్బై కంటే తక్కువగా ఉంటుందో వారే బుద్ధిమాంద్యులు. ఎవరి యొక్క ప్రజ్ఞాలబ్ధి అయితే డెబ్బై కంటే తక్కువగా ఉంటుందో వారే బుద్ధిమాంద్యులు. బుద్ధిమాంద్యుల క్రియాశీల వర్గీకరణ American Association of Mental Deficiency వారి వర్గీకరణ. ఈ వర్గీకరణను నాలుగు విధాలుగా విభజించడం జరిగింది. తక్కువ మానసిక వైకల్యులు, వీరి యొక్క ప్రజ్ఞాలబ్ధి యాభై నుంచి అరవై తొమ్మిది మధ్య ఉంటుంది. మైల్డ్ మెంటల్ రిటార్డెడ్ అంటారు వీళ్ళని. తక్కువ మానసిక వైకల్యులు మైల్డ్ మెంటల్ రిటార్డెడ్ ప్రజ్ఞాలబ్ధి యాభై నుంచి అరవై తొమ్మిది వరకు ఉంటుంది. మిత మానసిక వైకల్యులు ప్రజ్ఞాలబ్ధి ముప్పై ఐదు నుంచి నలభై తొమ్మిది వరకు ఉంటుంది. తీవ్ర మానసిక వైకల్యులు సివియర్ మెంటల్ రిటార్డెడ్, వీరి యొక్క ప్రజ్ఞాలబ్ధి ఇరవై ఒకటి నుంచి ముప్పై నాలుగు వరకు ఉంటుంది. అతి తీవ్ర లేదా సంపూర్ణ మానసిక వైకల్యులు ప్రొఫౌండ్ మెంటల్ రిటార్డెడ్ ప్రజ్ఞాలబ్ధి ఇరవై కన్నా తక్కువగా ఉంటుంది. తక్కువ మానసిక వైకల్యులు మైండ్ మైల్డ్ మెంటల్ రిటార్డెడ్, వీరిలో అభివృద్ధి నెమ్మదిగా ఉంటుంది. వీరు శిక్షణ ట్రైనింగ్ ఇవ్వడానికి తగిన వారుగా ఉంటారు. వీరు శిక్షణతో పెరిగి వారికి తగిన ఉద్యోగాలను పొందుతారు. వీరు స్వతంత్ర జీవనం గడపగలిగిన వారై ఉంటారు. వీరి యొక్క ప్రజ్ఞాలబ్ధి యాభై నుంచి డెబ్బై మధ్య ఉంటుంది. ఈ తక్కువ మానసిక వైకల్యులు వీరిలో అభివృద్ధి నెమ్మదిగా ఉంటుంది. వీరు శిక్షణ ఇవ్వడానికి తగిన వారుగా ఉంటారు. వీరు శిక్షణతో పెరిగి వారికి తగిన ఉద్యోగాలను పొందుతారు. వీరు స్వతంత్ర జీవనం గడపగలిగిన వారే ఉంటారు. వీరి యొక్క ప్రజ్ఞాలబ్ధి యాభై నుంచి డెబ్బై మధ్య ఉంటుంది. నెక్స్ట్ మిత మానసిక వైకల్యులు. మిత మానసిక వైకల్యులు వీరు అభివృద్ధిలో వెనకబడి ఉంటారు. వీరు కూడా శిక్షణకు తగినవారు. వారిపై వారే శ్రద్ధ తీసుకోవడం నేర్చుకోగలిగిన వారై ఉంటారు. వీరికి ఉద్యోగం కల్పించినట్లయితే ఆశ్రయ వాతావరణం జీ లో జీవించగలిగి ఉంటారు. వీరి యొక్క ప్రజ్ఞాలబ్ధి ముప్పై నుంచి యాభై మధ్య ఉంటుంది. తీవ్ర మానసిక వైకల్యులు సివియర్ మెంటల్ రిటార్డెడ్, వీరు చలన వికాసము, భాష, వాక్చాతుర్యాలలో వికలాంగులై ఉంటారు. అయినప్పటికీ వీరు ఇతరులపై పూర్తిగా ఆధారపడదు. వీరి యొక్క ప్రజ్ఞాలబ్ధి ఇరవై నుంచి ముప్పై ఐదు మధ్య ఉంటుంది.
తీవ్ర మానసిక వైకల్యాలు సివియర్ మెంటల్ రిటార్డెడ్. వీరు చలన వికాసం, భాష, వాక్చాతుర్యాలలో వికలాంగులై ఉంటారు. అయినప్పటికీ వీరు ఇతరులపై పూర్తిగా ఆధారపడరు. వీరి యొక్క ప్రజ్ఞాలబ్ధి ఇరవై నుంచి ముప్పై ఐదు మధ్య ఉంటుంది. అతి తీవ్ర లేదా సంపూర్ణ మానసిక వైకల్యులు ప్రొఫౌండ్ మెంటల్ రిటార్డెడ్. వీరికి ఎక్కువ మానసిక వైకల్యం ఉంటుంది. వీరి జీవనానికి ఇతరుల శ్రద్ధ, పర్యవేక్షణ ఎంత అవసరం. వీరి యొక్క ప్రజ్ఞాలబ్ధి ఇరవై అంతకంటే తక్కువగా ఉంటుంది. అతి తీవ్ర లేదా సంపూర్ణ మానసిక వైకల్యులు వీరి వీరికి ఎక్కువ మానసిక వైకల్యం ఉంటుంది. వీరి జీవనానికి ఇతరుల శ్రద్ధ, పర్యవేక్షణ ఎంతో అవసరం. వీరి యొక్క ప్రజ్ఞాలబ్ధి ఇరవై అంతకంటే తక్కువగానూ ఉంటుంది. నెక్స్ట్ బుద్ధిమాంద్యుల ప్రజ్ఞాలబ్ధి ఆధారంగా విద్యాపరమైన వర్గీకరణ. ఇరవై ఐదు లోపు ప్రజ్ఞాలబ్ధి కలవారు రక్షణ స్థాయి బుద్ధిమాంద్యులు. ఇరవై ఐదు లోపు ప్రజ్ఞాలబ్ధి కలవారు రక్షణ స్థాయి బుద్ధిమాంద్యులు అంటే తీవ్ర, అతి తీవ్ర బుద్ధిమాంద్యత. ఇక్కడ ఏంటి, ఇరవై ఐదు లోపు ప్రజ్ఞాలబ్ధి ఉంటే వారి యొక్క ప్రజ్ఞాలబ్ధిని బట్టి వారు ఏంటి రక్షణ స్థాయి బుద్ధిమాంద్యులు అంటే తీవ్ర, అతి తీవ్ర బుద్ధిమాంద్యత. ముప్పై నుంచి నలభై తొమ్మిది లోపు ప్రజ్ఞాలబ్ధి కలవారు శిక్షణ స్థాయి బుద్ధిమాంద్యులు, మిత బుద్ధిమాంద్యత టీఎంఆర్. యాభై నుంచి అరవై తొమ్మిది లోపు ప్రజ్ఞాలబ్ధి కలవారు అభ్యసన స్థాయి ప్రాథమిక విద్యా స్థాయి బుద్ధిమాంద్యులు. అభ్యసన స్థాయి యాభై నుంచి అరవై తొమ్మిది లోపు ప్రజ్ఞాలబ్ధి కలవారు ఎవరు? అభ్యసన స్థాయి లేదా ప్రాథమిక విద్యా స్థాయి బుద్ధిమాంద్యులు. స్వల్ప బుద్ధిమాంద్యత ఎల్ఎంఆర్. బుద్ధిమాంద్యత వరుస క్రమము స్వల్ప, మిత, తీవ్రమైన, అతి తీవ్రమైన బుద్ధిమాంద్యత. బుద్ధిమాంద్యత వరుస క్రమము స్వల్ప, మిత, తీవ్రమైన, అతి తీవ్రమైన బుద్ధిమాంద్యత. టీఎంఆర్ అనగా ట్రైనబుల్ మెంటల్లీ రిటార్డెడ్ అని అర్థము, అనగా శిక్షణ ఇవ్వగల బుద్ధిమాంద్యత. ఎల్ఎంఆర్ అనగా లెర్నబుల్ మెంటల్లీ రిటార్డెడ్ అని అర్థము, అనగా అభ్యసించగల బుద్ధిమాంద్యత. అంటే ఇక్కడ చూసినట్లయితే మనకి ముప్పై నుంచి నలభై తొమ్మిది లోపు ప్రజ్ఞాలబ్ధి కలవారు టీఎంఆర్. టీఎంఆర్ అంటే ఏమనుకున్నాం? ట్రైనబుల్ మెంటల్లీ రిటార్డెడ్ అనుకున్నాం. యాభై నుంచి అరవై తొమ్మిది లోపు ప్రజ్ఞాలబ్ధి కలవారు ఎల్ఎంఆర్. అంటే ఏంటి ఇక్కడ ఎల్ఎంఆర్ అంటే లెర్నబుల్ మెంటల్లీ రిటార్డెడ్ అనగా అభ్యసించగల బుద్ధిమాంద్యత. చాలా నివేదికలు టీఎంఆర్ల ప్రజ్ఞాలబ్ధి ఇరవై ఐదు నుంచి యాభైగా మార యాభైగా మరియు ఎల్ఎంఆర్ల యొక్క ప్రజ్ఞాలబ్ధి యాభై నుంచి డెబ్బైగా తెలియజేశాయి. చాలా నివేదికలు టీఎంఆర్ల యొక్క ప్రజ్ఞాలబ్ధి అంతా ఇరవై ఐదు నుంచి యాభైగాను మరియు ఎల్ఎంఆర్ల యొక్క ప్రజ్ఞాలబ్ధి యాభై నుంచి డెబ్బైగాను తెలియజేశాయి. బుద్ధిమాంద్యత లేదా మానసిక వైకల్యం కలుగుటకు కారణాలు Down syndrome, phenylketonuria, cretinism, cranial anomalies. Down syndrome, phenylketonuria, cretinism, cranial anomalies అనేవి బుద్ధిమాంద్యత లేదా మానసిక వైకల్యం కలుగుటకు కారణాలు. Down syndrome, phenylketonuria, cretinism, cranial anomalies. Cranial anomalies మరలా మూడు రకాలు: మైక్రోసెఫాలీ, మ్యాక్రోసెఫాలీ, హైడ్రోసెఫాలీ.
అసలు డౌన్ సిండ్రోమ్ అంటే ఏంటి? వ్యక్తిలో ఉండవలసిన నలభై ఆరు క్రోమోజోముల కంటే ఒక క్రోమోజోమ్ ఇరవై ఒకటవ జతలో అధికంగా ఉండడం వల్ల బుద్ధిమాంద్యత ఏర్పడితే అది డౌన్ సిండ్రోమ్. వ్యక్తిలో ఉండవలసిన నలభై ఆరు క్రోమోజోముల కంటే ఒక క్రోమోజోమ్ ఇరవై ఒకటవ జతలో అధికంగా ఉండడం వలన బుద్ధిమాంద్యత ఏర్పడితే అది డౌన్ సిండ్రోమ్. డౌన్ సిండ్రోమ్ వల్ల బుద్ధిమాంద్యతతో పాటు శిశువుకు చిన్ని కాళ్ళు, చిన్ని చేతులు, చిన్న తల ఏర్పడుతుంది. లేటి వయస్సులో గర్భం దాల్చిన స్త్రీలకు జన్మించే శిశువులలో ఇది రావడానికి అవకాశం ఉంది. డౌన్ సిండ్రోమ్ వల్ల బుద్ధిమాంద్యతతో పాటు శిశువుకు చిన్ని కాళ్ళు, చిన్ని చేతులు, చిన్ని తల ఏర్పడుతుంది. డౌన్ సిండ్రోమ్లో బుద్ధిమాంద్యతతో పాటు శిశువుకు చిన్ని కాళ్ళు, చిన్ని చేతులు, చిన్ని తల ఏర్పడుతుంది. లేటి వయసులో గర్భం దాల్చిన స్త్రీలకు జన్మించే శిశువులలో ఈ డౌన్ సిండ్రోమ్ రావడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ ఏంటి? ఫినైల్ కీటోనూరియా. ఫినైల్ ఎలనిన్ అనే ఎమినో యాసిడ్ లోపం వల్ల మెదడు వికాసం జరగక బుద్ధిమాంద్యత ఏర్పడితే అది ఫినైల్ కీటోనూరియా. ఫినైల్ ఎలనిన్ అనే ఎమినో యాసిడ్ లోపం వలన మెదడు వికాసం జరగక బుద్ధిమాంద్యత ఏర్పడితే అది ఫినైల్ కీటోనూరియా. థైరాయిడ్ గ్రంథి విడుదల చేసే థైరాక్సిన్ లోపం వల్ల మెదడు వికాసం దెబ్బతిని బుద్ధిమాంద్యత ఏర్పడితే అది క్రెటినిజం. థైరాయిడ్ గ్రంథి విడుదల చేసే థైరాక్సిన్ లోపం వలన మెదడు వికాసం దెబ్బతిని బుద్ధిమాంద్యత ఏర్పడితే అది క్రెటినిజం. థైరాయిడ్ గ్రంథి విడుదల చేసే థైరాక్సిన్ లోపం వలన మెదడు వికాసం దెబ్బతిని బుద్ధిమాంద్యత ఏర్పడితే అదేంటి? క్రెటినిజం. పుర్రె నిర్మాణంలో లోపం వలన మానసిక వైకల్యం ఏర్పడితే అది క్రేనియల్ ఎనామలస్. పుర్రె నిర్మాణంలో లోపం వలన మానసిక వైకల్యం ఏర్పడితే అది క్రేనియల్ ఎనామలస్. పుర్రె నిర్మాణంలో లోపం వల్ల మానసిక వైకల్యం ఏర్పడితే అది క్రేనియల్ ఎనామలస్. చిన్న పుర్రె కలిగి ఉండి మెదడు ఎదగకపోతే తద్వారా కలిగే మానసిక వైకల్యం మైక్రోసెఫాలీ. చిన్న పుర్రె కలిగి ఉండి మెదడు ఎదగకపోతే తద్వారా కలిగే మానసిక వైకల్యం మైక్రోసెఫాలీ. పెద్ద అటిక లాంటి పుర్రెను కలిగి ఉండడం వలన మెదడు నిర్మాణం సరిగ్గా జరగకపోతే తద్వారా కలిగే మానసిక వైకల్యం మ్యాక్రోసెఫాలీ. పెద్ద అటిక లాంటి పుర్రెను కలిగి ఉండడం వలన మెదడు నిర్మాణం సరిగ్గా జరగకపోతే తద్వారా కలిగే మానసిక వైకల్యం ఏంటి? మ్యాక్రోసెఫాలీ. తలలో నీరు చేరి పెద్దగా ఉండడం వలన మానసిక వైకల్యం సంభవిస్తే అది హైడ్రోసెఫాలీ. బుద్ధిమాంద్యత గల పిల్లలకి మానసిక వికాసం కలిగించడానికి నిపుణులు ఏర్పాటు చేసే కార్యక్రమాలే ప్రమేయ కార్యక్రమాలు. బుద్ధిమాంద్యత గల పిల్లలకి మానసిక వికాసం కలిగించడానికి నిపుణులు ఏర్పాటు చేసే కార్యక్రమాలే ప్రమేయ కార్యక్రమాలు. బుద్ధిమాంద్యులకి మానసిక వికాసం కలిగించు ప్రమేయ కార్యక్రమాలలో ముఖ్యమైనది కార్య విశ్లేషణ.
బుద్ధిమాంద్యులకి మానసిక వికాసం కలిగించు ప్రమేయ కార్యక్రమములలో ముఖ్యమైనది కార్య విశ్లేషణ. బోధించవలసిన అంశాలను చిన్న చిన్న భాగాలుగా విడగొట్టి వాటిని ఒక వరుస క్రమంలో ఏర్పాటు చేసి ఒక్కొక్కటిగా బోధించే పద్ధతినే కార్య విశ్లేషణ అంటారని మెకట్టి నిర్వచించడం జరిగింది. బోధించవలసిన అంశాలని చిన్న చిన్న భాగాలుగా విడగొట్టాలి, వాటిని ఒక వరుస క్రమంలో ఏర్పాటు చేసి ఒక్కొక్కటిగా బోధించే పద్ధతినే కార్య విశ్లేషణ అంటారని మెకర్తీ నిర్వచించడం జరిగింది. కార్య విశ్లేషణ అనగా శిక్షణ ఇవ్వవలసిన కృత్యాన్ని చిన్న చిన్న భాగములుగా విభజించి వరుస క్రమంగా ఒక్కో పనిని అనేక సార్లు చేయించడం. కార్య విశ్లేషణ అంటే ఏంటి? శిక్షణ ఇవ్వవలసిన కృత్యాన్ని చిన్న చిన్న భాగములుగా విభజించి వరుస క్రమంలో ఒక్కో పనిని అనేక సార్లు చేయించడం. పళ్ళు తోముకొనుట, స్నానం చేసి బట్టలు వేసుకొనుట మొదలైనవి ఏంటి కార్య విశ్లేషణకి ఉదాహరణలు. కార్య విశ్లేషణలో ఉపయోగించే సోపానములు సంకేతీకరణము, ఆకృతీకరణము, క్రమేణ అస్తిత్వము. కార్య విశ్లేషణలో ఉపయోగించే సోపానములు సంకేతీకరణము, ఆకృతీకరణము, క్రమేణ అస్తిత్వము. కార్య విశ్లేషణలో ఉపయోగించే సోపానాలు సంకేతీకరణము, ఆకృతీకరణము, క్రమేణ అస్తిత్వము. సంకేతీకరణము, ఆకృతీకరణము, క్రమేణ అస్తిత్వము. బుద్ధిమాంద్యులకి చిన్న చిన్న కృత్యములను వరుసగా నేర్పేటప్పుడు తగిన సంకేతాలు, అభినయము, బోధనోపకరణములను జోడించి నేర్పించడాన్నే సంకేతీకరణం అంటారు. బుద్ధిమాంద్యులకి చిన్న చిన్న కృత్యములను వరుసగా నేర్పించేటప్పుడు తగిన సంకేతాలు, అభినయము, బోధనోపకరణములను జోడించి నేర్పించడాన్నే సంకేతీకరణం అంటారు. బుద్ధిమాంద్యులకు చిన్న చిన్న కృత్యములను వరుసగా నేర్పించేటప్పుడు తగిన సంకేతాలు, అభినయము, బోధనోపకరణములను జోడించి నేర్పించడాన్ని ఏమంటారు? సంకేతీకరణం అంటారు. బుద్ధిమాంద్యులు పూర్తి కృత్యములోని ఒక్కొక్క భాగమును సాధించగానే పునర్బలనమును అందిస్తూ పూర్తి లక్ష్యమును చేరుకునేటట్లు చేయడమే ఆకృతీకరణం. బుద్ధిమాంద్యులు పూర్తి కృత్యములోని ఒక్కొక్క భాగమును సాధించగానే పునర్బలనములను అందిస్తూ పూర్తి లక్ష్యములను చే చేర్చుకునేలాగా చేయడమే ఆకృతీకరణం. బుద్ధిమాంద్యులు పూర్తి కృత్యంలో ఒక్కొక్క భాగమును సాధించగానే ఏం ఏమివ్వాలి? పునర్బలనాలు ఇవ్వాలి. పునర్బలనాలు ఇస్తూ వారి యొక్క పూర్తి లక్ష్యమును చేరుకునేటట్లు చేయడాన్ని ఏమంటాము? ఆకృతీకరణం. సంక్రీ సంకేతీకరణము, ఆకృతీకరణలు క్రమంగా అతని పురోగతిని బట్టి తగ్గిస్తూ తనకి తాను స్వీయ పునర్బలనంతో స్వయంగా నేర్చుకునేటట్లు చేయడమే క్రమేణా అస్తిత్వం. సంకేతీకరణలు, ఆకృతీకరణలు క్రమంగా అతని పురోగతిని బట్టి తగ్గిస్తూ తనకి తాను స్వీయ పునర్బలనంతో స్వయంగా నేర్చుకునేటట్లు చేయడమే క్రమేణా అస్తిత్వం. ఫస్ట్ ఏం చేస్తారు? చిన్న చిన్న కృత్యములు వరుసగా నేర్పేటప్పుడు ఫస్ట్ సంకేతాలు, అభినయము, బోధనోపకరణాలు జోడించి నేర్పిస్తారు. ఆ తర్వాత ఏం చేస్తారు? పూర్తి కృత్యంలో ఒక్కొక్క భాగాన్ని సాధించగానే ఎంకరేజ్, పునర్బలనం చేస్తారన్నమాట. ప్రోత్సాహాలు అటువంటివి ఇస్తూ పునర్బలాన్ని అందిస్తూ పూర్తి లక్షణాన్ని చేర్చుకునేటట్లు చేయడమే ఆకృతీకరణ. ఇప్పుడు ఈ సంకేతీకరణం, ఆకృతీకరణం కంప్లీట్ అయిపోయిన తర్వాత పురోగతిని బట్టి తగ్గిస్తూ తనకి తాను తనకి తానే స్వీయ పునర్బలనంతో స్వయంగా నేర్చుకునేటట్లు చేయగలగడాన్ని క్రమేణా అస్తిత్వం. బుద్ధిమాంద్యులు కొత్త పనులు నేర్చుకోవడానికి, నేర్చుకున్న పనులను తరచూ సాధన చేయడానికి శిక్షణా నిపుణులు ఇచ్చే ప్రోత్సాహకాలే పునర్బలనాలు. బుద్ధిమాంద్యులు కొత్త పనులు నేర్చుకోవడానికి, నేర్చుకున్న పనులు తరచూ సాధన చేయడానికి శిక్షణా నిపుణులు ఇచ్చే ప్రోత్సాహకాలు ఏంటి? పునర్బలనాలు. పునర్బలనాలు మూడు రకాలు. అవేంటి? ప్రాథమిక పునర్బలనాలు, గౌణ పునర్బలనాలు, సాంఘిక పునర్బలనాలు. ప్రాథమిక పునర్బలనాలు ఏంటి? ఆహారము, నీరు, విశ్రాంతి మొదలైనవి ప్రాథమిక పునర్బలనాలు. గౌణ పునర్బలనాలు ఏంటి? డబ్బులు, మార్కులు, పాయింట్లు మొదలైనవి గౌణ పునర్బలనాలు. సాంఘిక పునర్బలనాలు చిరునవ్వు, పొగడ్త, కౌగిలింత మొదలైనవి సాంఘిక పునర్బలనాలు. అన్నింటికంటే అత్యంత ప్రాముఖ్యత కలిగిన పునర్బలనం ప్రాథమిక పునర్బలనం. అన్నింటికంటే అత్యంత ప్రాముఖ్యత కలిగిన పునర్బలనం ప్రాథమిక పునర్బలనం. ప్రాథమిక పునర్బలనాలు ఏంటి? ఆహారము, నీరు, విశ్రాంతి. డబ్బులు, మార్కులు, పాయింట్లు ఏమో గౌణ పునర్బలనాలు. చిరునవ్వు, పొగడ్త, కౌగిలింత ఏమో సాంఘిక పునర్బలనాలు. సహిత విద్యలో భాగంగా బుద్ధిమాంద్యులకి సహ విద్యార్థులు అందించే బోధనే చిన్న సముదాయ బోధన. ఇక్కడ ఏంటి మనకి సహిత విద్య చిన్న సముదాయ బోధన అనే ఒక కాన్సెప్ట్ అనమాట. ఈ చిన్న సముదాయ బోధన ఏంటి? బుద్ధిమాంద్యులకి సహ విద్యార్థుల చేత అందించే బోధన. బుద్ధిమాంద్యులకి సహ విద్యార్థులు అంటే తోటి విద్యార్థుల చేత అందించే బోధనే ఈ చిన్న సముదాయ బోధన. దీంట్లో ఏం చేస్తారు? ఇద్దరు లేదా ముగ్గురు తెలివిగల విద్యార్థులతో ఒక బుద్ధిమాంద్యుణ్ణి జత చేసి అలాంటి సమూహాలను కొన్నింటిని తయారు చేసి ఉపాధ్యాయుడు చెప్పిన అంశాన్ని సమూహంలోని తెలివిగల విద్యార్థులు విద్యార్థులచే తరచుగా బుద్ధిమాంద్యునికి శిక్షణ ఇప్పించటం చిన్న సముదాయ బోధన. జాతీయ మానసిక వికలాంగుల సంస్థ ఎచ్చట కలదు? సికింద్రాబాద్లో కలదు. జాతీయ మానసిక వికలాంగుల సంస్థ సికింద్రాబాద్లో కలదు. జాతీయ మానసిక వికలాంగుల సంస్థ సికింద్రాబాద్లో కలదు. నెక్స్ట్, బుద్ధిమాంద్యులకు అందించే విద్య యొక్క లక్ష్యము వారి వ్యక్తిగత అభివృద్ధి, సాంఘిక అభివృద్ధి, వృత్తిపర స్వావలంబన. బుద్ధిమాంద్యులకు అందించే విద్య యొక్క లక్ష్యము వారి వ్యక్తిగత అభివృద్ధి, సాంఘిక అభివృద్ధి, వృత్తిపర స్వావలంబన. విద్య యొక్క లక్ష్యం ఏంటి? ముందు వారు వ్యక్తిగతంగా అభివృద్ధి చెందాలి, తర్వాత సాంఘికంగా అభివృద్ధి చెందాలి, తర్వాత వృత్తిపరంగా స్వావలంబన. నెక్స్ట్, ఆటిజం లేదా ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్. ఆటిజం అనేది ఒక మానసిక వికాస వైకల్యం. ఆటిజం అనేది ఏంటి? ఒక మానసిక వికాస వైకల్యం. ఆటిజం అనేది ఆటోజ్ అనే గ్రీకు పదం నుంచి గ్రహించబడింది. ఆటోజ్ అనగా తాను అని అర్థము. అనగా వీరు తమ చుట్టూ ఉన్న పరిసరాలను కానీ ఇతరులను కానీ పట్టించుకోకుండా తమ లోకంలో తామే జీవిస్తూ ఉంటారు. ఈ లోపాన్ని సాధారణంగా పిల్లవాడికి మూడు సంవత్సరాల వయసులో గుర్తించవచ్చు. ప్రతి పదివేల మందిలో ముగ్గురు ఈ వైకల్యానికి గురవుతుంటారని అంచనా.
ఆటిజం యొక్క లక్షణాలు: ఎప్పుడూ ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. తను ఒక్కడే మాట్లాడుకుంటూ ఉంటాడు. తను ఒంటరిగా నవ్వుకుంటూ ఉంటాడు. ఇతరులను పట్టించుకోడు. ఇతరుల దగ్గరికి తీసుకున్న దగ్గరికి రాడు. తన లోకంలో తను బ్రతుకుతూ ఉంటాడు. వీరిలో హైపర్ యాక్టివ్ ప్రవర్తన ఉంటుంది. ఆటిజం యొక్క లక్షణాలు ఏంటి? ఎప్పుడు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. తను ఒక్కడే మాట్లాడుకుంటూ ఉంటాడు. తను ఒంటరిగా నవ్వుకుంటూ ఉంటాడు. ఇతరుల్ని పట్టించుకోడు. ఇతరుల్ని దగ్గరికి తీసుకున్న దగ్గరికి రాడు. ఆటిజం ఉన్న వ్యక్తి తన లోకంలో తాను బ్రతుకుతూ ఉంటాడు. వీరిలో హైపర్ యాక్టివ్ ప్రవర్తన ఉంటుంది. ప్రతి పదివేల మందిలో ముగ్గురు ఈ ఆటిజానికి గురవుతూ ఉంటారనమాట. ఆటోస్ అంటే ఏంటి? సెల్ఫ్, తాను అని అర్థం. ఆటిజం అనేది ఆటోస్ అనే గ్రీకు భాష పదం నుంచి గ్రహించబడింది. ఇది ఒక మానసిక వికాస వైకల్యం. ఆటిజం అనేది ఒక మానసిక వికాస వైకల్యం.